నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఏం జరిగిందమ్మా? సారీ, ఈ దురదృష్టం వీళ్ళంతా ఇది చాలా బాధపడుతున్నా. ఏం జరిగిందమ్మా?
పిల్లోళ్ళకి టీసీ తీసుకొస్తామని స్కూల్ లోపలికి వెళ్ళి టీసీ తీసుకొని బయట వచ్చినాను సార్.
ఉమ్,
టీసీనే చింపేదానికి ట్రై చేసినారు. నా పిల్లల భవిష్యత్తు, నా పిల్లల లైఫ్ చింపకండి అని చెయ్యి అడ్డు పెట్టినాను.
ఉమ్,
రెండు చేయిలు లాగి వెనక పట్టుకొని చీరనంతా పెరికి ఇదిలిచ్చి గొంతుని పట్టి పిసికి చంపుతానో లేదో చూడు, ఎవడొస్తాడో రాని అని లాక్కొచ్చి చెట్టుకు కట్టేసినారు సార్.
ఉమ్. ఎక్కడ ఊర్లో అమ్మా? ఇది బయటనా?
వాళ్ళ ఇంటికి నేరుగానే రోడ్డు పక్కనే రోడ్డు పక్కనే ఒక రెండు వందల మంది చూసినారు సార్.
వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది?
చూసి చూడనట్లు పోయేవాళ్ళు.
ఉమ్.
ఇది లైవ్ చేసినట్టు నాకు కూడా తెలియదు. నిన్న పోలీస్ స్టేషన్కి వస్తే అక్కడ చూసినాను నేను సెల్లులో వీడియో. మా కొడుకునైతే పక్
ఏ ఎంతమ్మా వయసు ఎంతమ్మా మీ పిల్లలది?
మా పిల్లల వయసు పెద్ద పాప పదకొండు ఏండ్లు, చిన్న పాప తొమ్మిది ఏండ్లు, కొడుకు ఐదేండ్లు.
ఉమ్,
అప్పు తీసుకుందామనేసి మా భర్తని ఫస్ట్ టైము ఇక్కడ ఖాళీగా ఉంటే మన పెద్ద పాప నాకు చేర్చేసి సేఫ్టీగా పోయి ఏదో ఇంట్లో పని చేసుకొని అప్పు తీర్చుకుంటామని నా ఇదికి నేనున్నాను సార్.
ఉమ్. ఎంత ఏం చదువుతున్నావు పెద్ద పాప?
ఫిఫ్త్ క్లాస్ అయింది, సిక్స్త్ క్లాస్ పోతుంది.
Physical and physical and.
Okay, మిగిలిన పిల్లలు?
పెద్ద పాప హ్యాండిక్యాప్. మీరిచ్చే పింఛన్తోనే ఆ పాప ఈ మారి దాడి చేసే వాళ్ళతో ఒకటో తేదీ వస్తే పింఛన్ తీస్తే చేతిలో నుంచి లాక్కొని ఉండారు.
ఉమ్, ఉమ్,
ఒక కాయ పండు ఏది తినేదానికి కాదు. ఆ పాప డబ్బులు కూడా అప్పులకు జమ చేసేవాళ్ళం.
ఉమ్.
ఆ పాప ఫోన్ చేసి అమ్మ ఈ మారి డబ్బులు పెరుకున్నారని ఓ ఏడ్చుకొని చేసుకుంటే మన పిల్లల దగ్గరికి మనం వెళ్ళిపోదామని నేను పొద్దున్నే టీసీ తీసుకోవస్తామనేసి బయట తీసుకొని వస్తే ఈ మారి చేసినారు సార్.
ధైర్యంగా ఉండమా, వాళ్ళు గట్టిగా పనిష్ చేస్తాం, గట్టిగా చెప్తాను నేను పోలీసులు కూడా మాట్లాడతాను.
మీ తరపున నుంచి మా ప్రాణానికి లైఫ్ లాంగ్ మాకేది జరగదు. మా చంద్రన్న ఉండాడు, నాకు హెల్ప్ చేస్తాడు.
నీకే నీకే నీ- నీకేం జరగదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను, నువ్వేం భయపడద్దు. జరిగింది దురదృష్టం, బాధాకరం. వాళ్ళు కూడా తప్పు చేశారు, తప్పు చేసిన శిక్ష కూడా తప్పదు. గట్టిగానే ఉంటాను, నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఇది హీనమైనటువంటి నేరం, ఇది మంచిది కాదు.
నా కొడుకు నా కొడుకు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు సార్, మా అమ్మని ఏం చేయకండి, నా పిల్లోడికి ఐదేళ్ళ వయసు సార్.
మానవత్వం లేని మనుషులు. అదేమ్మా దుర్మార్గులు, కనీసం మానవత్వం లేకుండా బిహేవ్ చేశారు పోలీసులు.
నాకు జరిగిన అన్యాయం ఏ స్త్రీకి జరగకూడదు సార్ ఇక మీదట.
డెఫినెట్గా దాన్ని డెమాన్స్ట్రేట్గా చేస్తాము, మీరు ధైర్యంగా ఉండండి, ఏం చేయాలో చేద్దాం.
నాకు ఇప్పుడు కూడా నమ్మకం లేదు సార్. ఎప్పుడో ఒక చోట చంపే అసభ్యంగా మాట్లాడేవాళ్ళు.
ఉమ్,
ఇంట్లో మా ఇంటి ఆయన లేని సమయంలో
ఉమ్,
మా ఇంటి ఆయన టెన్షన్ తట్టుకోలేకుండా వెళ్ళిపోయినాడు బయట కూలి పని చేసుకునేదానికి.
అదేమ్మా.
ఒక నెల ఇంట్లో ఉన్నాను నేను.
ఉమ్,
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను, అక్కడ కూడా వచ్చి బెదిరించేవాళ్ళు. ఒక సంవత్సరం నుంచి టార్చర్ తట్టుకునేదానికి కాలేదు. మా ఇంటి ఆయన రెండు సార్లు పాయిజన్ తీసి పెట్టుకుని దగ్గర కాళ్ళు పట్టుకున్న పిల్లలకి తండ్రిగా ఉండాలని నువ్వు చావుకొని నేను నిలదీసినాను.
ఉమ్,
ఈ రోజు నా మొగుడు ప్రాణంతోనే ఉన్నాడు.
ఉమ్.
మేమిద్దరైతే ఒకరినొకరు చూసుకోలేదు. మా పిల్లల దగ్గర కూడా వచ్చేవాడు కాదు. ఎందుకంటే నన్ను ఎదుర్కొని తిరిగేవాళ్ళు. నేను వచ్చేది పోయేది చూసుకుని ఉండేవాళ్ళు. దీన్ని పట్టుకుంటే వీళ్ళ భర్త దొరుకుతారని
అదేమ్మా, దుర్మార్గం ఎదవలు. వీడికి ఆ బుద్ధి ఎందుకు వచ్చో నాకు అర్థం కాదు. నువ్వు ఇంటి ముందు కూడా ఎప్పుడన్నా ఈ మరి చేశారమ్మా?
అడుక్కున్నాను సార్.
ఏమ్మా, ఎప్పుడన్నా ఇప్పుడు మరి ఉమ్, ఎక్కడున్నాయి?
అడుక్కున్నాను చేతులు జోడించి. ఇంటికి తాళం వేసినారు, ఇంటికి తాళం వేసినారు.
ఉమ్,
తినేదానికి బియ్యం ఎత్తుకునే నేనే పగలు కొట్టేసినాను పిల్లలకి.
ఉమ్.
పిల్లల లైఫ్ కదా సార్, చదువుకొని నా బిడ్డలు.
వాళ్ళు ఏదో చేస్తే ఏం జరగదమ్మా, నేను చూసుకుంటాను. వార్నింగ్ కూడా ఇవ్వడమే కాదు, ఏం చేయాలో నేను చేస్తాను. మీరు ఎక్కడ ఉంటారు?
నారాయణపురంలో సార్.
అంటే ఇక్కడే ఉంటావా లేకపోతే బయట? నువ్వు ఇక్కడే ఉంటావా? ధైర్యంగా ఉం- ఉంటానంటే నేను అన్ని ప్రొటెక్షన్ అన్ని పెడతాను, గట్టిగా వార్నింగ్ ఇస్తాను. జరిగితే మాత్రం మళ్ళీ ఇంకొకసారి మీ జోలికి వస్తే ఇంకా బయట కూడా రారు మళ్ళీ జీవితం.
నేను బెంగళూరుకి పనికి పోతాను, అక్కడ ఉంటాను.
నేను చూసుకుంటాను.
మా అమ్మ ఉంది నాతో పాటు. పిల్లలు ఇక్కడ చదువుకుంటారు. వచ్చిపోయేటప్పుడు ఏదైనా జరిగితే వాళ్ళే మూల కారణం.
నువ్వు అవన్నీ భయపడద్దమ్మా, నేను చూసుకుంటాను. గట్టిగా వార్నింగ్ ఇస్తాను. ఇంక వస్తే మళ్ళీ ఇంక అయిపోతాను పని. నువ్వు ధైర్యంగా ఉండు. పిల్లల్ని ఎక్కడ చదివిస్తారు? ఇక్కడ
మాకు విజలాపురం హాస్టల్లో సీటు కావాలా మా పెద్ద పాపకు. ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో పోతారు కెంచన్బల్లో.
కెంచనబళ్ళ గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు. అక్కడ ఎవరున్నారు? భోజనం అవన్నీ వాళ్ళకు
మా మేనమామ మేనమామ పెండ్లం చూసుకుంటారు మా పిల్లలు.
వాళ్ళిద్దరు చూసుకుంటారమ్మా. ఇప్పుడు ఎంతమంది మా పిల్లలు? ఇద్దరా మీకు, ముగ్గురా?
ముగ్గురు సార్, ఇద్దరు ఆడపిల్లలు, ఒక పాప హ్యాండిక్యాప్ అని, తర్వాత ఇద్దరు బాగా పుట్టారు సార్.
ఓకే, ఇప్పుడు మొత్తం కలిసి ముగ్గురు పిల్లలు. ఇప్పుడు పెద్ద పాప ఆరో తరగతికి వస్తుంది. హ్యాండిక్యాప్డ్ పాపకి పెన్షన్ వస్తుంది. ఇంక ఇప్పుడు ఒక అబ్బాయి ఉంటాడు అంతే, ఇద్దరు? ఒక అబ్బాయి కాకుండా
ఒక అబ్బాయి అమ్మాయి ఉంటారు,
అదే మొ- మొత్తం కలిసి ముగ్గురే కదమ్మా.
ముగ్గురు.
ఐదో తరగతి అమ్మాయి ఒకటి ఇప్పుడు హాస్టల్లో చేరమని చేర్పించే అమ్మాయిని ఎవరిని మీరు హాస్టల్లో చేర్పించమనేది?
మధుశ్రీ పెద్ద పాప.
హ్యాండిక్యాప్డా?
హ్యాండిక్యాప్.
ఓకే, ఆ అమ్మాయిని హాస్టల్లో చేర్పించాలి, వీళ్ళిద్దరు చదివిస్తాం. ఓకే అమ్మా, నేను అవి ఏం చేయాలో చేస్తాను. ఆ అమ్మాయిని ఇప్పుడే హాస్టల్లో చేర్పిస్తాను నేను. రేపే చేరమంటాను, చేర్పిస్తాను. ఇద్దరు నేను చదివిస్తావు. నేను ఇద్దరికి చెరువు నేను ఒక పని చేస్తాను, వాళ్ళ పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటాను. ఏం చేయమంటావు చెప్పు. నీకు ఒక ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను, ఏం చేస్తావు చెప్పు నువ్వు ఆ డబ్బుల్ని?
నా పిల్లల చదువు పెడతాను సార్. నా పిల్లల లైఫ్ గురించి నన్ను చాలా చేసుకోండి సార్. నేను
అదేమ్మా, ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తే ఎట్లా ఉపయోగించుకుంటావు? నీకే నీ చేతికి సరిపోతుందా డబ్బులు, లేకుంటే వాళ్ళ పేరుతో ఫిక్స్ చేసుకుంటావా, డిపాజిట్ చేస్తావా?
వాళ్ళ పేరుతో ఫిక్స్ చేసుకుంటాను సార్ నేను నా పిల్లల లైఫ్కి.